హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే చేపల వేటకు వచ్చాము. చేపల వేట అంటే సముద్రానికో చెరువుకో అనుకోకండి. సముద్రానికి వెళ్ళి పట్టేంత అదృష్టం మాకైతే లేదు. ఎందుకంటే మా ప్రాంతంలో కొండ కోనలు, చెట్లు పుట్టలు తప్ప సముద్రాలు లేవు. అందుకని కుదిరినప్పుడల్లా ఇలాంటి చిన్న చిన్న కాలువ దగ్గరే చేపలు పట్టడానికి వస్తూ ఉంటాము. ఈరోజు మేము చేపలు పట్టే విధానం, పట్టే సమయంలో పడే కష్టాలు ఈ వీడియోలో చూపించడానికి ట్రై చేస్తాము. వీడియో చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయకపోతే కనీసం వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని బట్టి వీడియో బాగాలేకపోతే ఇంప్రూవ్ చేసుకుని ముందు ముందు మంచి వీడియోలు చేయడానికి ట్రై చేస్తాము. సో ఫ్రెండ్స్, ఇలాంటి కాలువ దగ్గర చేపలు పట్టాలంటే ముందుగా రెండు వైపుల నుంచి నీరు రాకుండా కట్లు కట్టుకోవాలి. కట్లు అంటే సందర్భాన్ని బట్టి, ప్రాంతాన్ని బట్టి అర్థాలు మారుతుంటాయి. నీరు రాకుండా మట్టితో గట్టులు కట్టడాన్ని మేమైతే కట్లు కట్టడం అంటాము. అలా రెండు వైపులు కట్టుకోవాలి. అలాగే నీరు ఎక్కువగా ఉండి ఫ్లో ఎక్కువగా ఉంటే గట్లు కొట్టుకుపోకుండా కర్రల సాయంతో మేమైతే కడతాము. అలా కట్టి మధ్యలో ఉన్న నీరు బయటకు చించాలి. బయటకు చించాలంటే మేము పడే కష్టాలు అయితే ఇంత అంత కాదు. అలాగే క్లియర్ చేయడానికి మాకైతే 4-5 గంటలు పట్టొచ్చు. ఎందుకంటే ఇవి 4 నుంచి 5 అడుగుల లోతు అయితే ఉంది. ఇక్కడ చూసినట్లయితే కింద కట్టిన కట్లు కొట్టుకుపోకుండా ఇక్కడ కూడా కట్లు కట్టి పక్కకు నీరైతే మళ్ళిస్తున్నారు మా వాళ్ళు. సో ఫ్రెండ్స్, మేమైతే 5 గంటల పాటు కష్టపడి బయటకు చించిన తర్వాత నీరైతే కొంత తగ్గింది. అందుకు మధ్యలో మళ్ళీ కట్లు కట్టి చిన్న చిన్న భాగాలుగా చేస్తే వాటర్ క్లియర్ చేయడానికి ఈజీగా ఉంటుందని సెంటర్లు కట్టి వాటర్ క్లియర్ చేస్తున్నాము. మేము ఒక్క చేప కూడా పట్టకుండానే మొదట్లోనే మాకైతే పెద్ద ఎండ్రికాయ ప్రత్యక్షమైంది. ఇలా ఎండ్రికాయలు ఎక్కువగా ఉంటే చేపలు ఉండవని మా వాళ్ళు చెప్తూ ఉంటారు. ముందు ముందు చూడాలి మాకు చేపలు దొరుకుతాయో లేదో. అలాగే ఈ ఎండ్రికాయని పట్టడానికి మావాడైతే తెగ ఎంజాయ్ చేసి పడుతున్నాడు. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, నీరు తక్కువగా ఉన్నప్పుడు నీరు అవతల చించేటప్పుడు నీరుతో పాటు చేపలు కూడా అవతల పోతాయి. అందుకని వల లాంటివి అడ్డంగా పెట్టి మేమైతే అవతల నీరు చించుతున్నాము. అయితే ఇక్కడ పెట్టింది మాత్రం వల అయితే కాదు. వల అందుబాటులో లేకపోవడంతో మేమైతే దోమతెర యూజ్ చేస్తున్నాము. అయితే మా వాళ్ళని చూశాక ఈరోజు నాకు కూడా తెలిసింది ఈ దోమతెరల్ని ఈ విధంగా కూడా ఉపయోగించుకోవచ్చా అని. ఫస్ట్ ఇలాంటి ఐడియా ఎవరికి వచ్చిందో కానీ గ్రేట్ అని చెప్పొచ్చు.
అదేవిధంగా నీరు చించి అక్కడ చిక్కిన చేపల్ని పక్కకు తెచ్చిపోసి బురదలో ఉన్న వాటిని సెపరేట్ చేస్తున్నాము. అయితే ఇక్కడ కనిపిస్తున్న చిన్న చిన్న చేపలు అయితే చేత్తో ఈజీగా తీసి పెట్టవచ్చు, కానీ కొన్ని చేపలకి ముళ్ళు ఉంటాయి. సరిగా పట్టుకోకపోతే ముళ్ళు గుచ్చుకుంటాయి. ఆ ముళ్ళు గుచ్చుకుంటే చాలా విషపూరితంగా ఉంటాయి. విషపూరితంగా అంటే మరి ప్రాణాంతకం కాదు, కాకపోతే గుచ్చుకుంటే విషంగా ఉంటుంది. అందుకని జాగ్రత్తగా చూసి పట్టాలి. అయితే ఇలా వలలో చిక్కిన వాటికైతే ఎలాగోలా తీసి పెట్టొచ్చు, కానీ బురదలో ఉన్న వాటిని అలా పట్టుకోలేము. అలా అని పట్టుకున్న చేతిలో చిక్కవు. అందుకని ఇక్కడ మావాడు పడుతున్న విధంగా రెండు చేతులతో జాగ్రత్తగా బురదతో పట్టి తెచ్చుకున్న బకెట్కో ఏ పాత్రకు వేయాలి. మరికొన్ని ముళ్ళు లేనివి కూడా ఉంటాయి, అవి ఏమి చేయలేవు కాబట్టి వాటికైతే మనకు నచ్చిన విధంగా పట్టొచ్చు. ఇంకో విషయం ఏమిటంటే ఇలాంటివి ఎక్కువగా ఓన్లీ నీరే కాకుండా గట్లు దగ్గర గడ్డి ఉన్న చోట, అదేవిధంగా కాలువ గట్లు తుప్పలు ఉన్న చోట కొన్ని రకాల చేపలు జీవిస్తుంటాయి. చుట్టుపక్కల తుప్పలు ఉన్న చోట ఎక్కువ చేపలు ఉంటాయి. అందుకని ఇలాంటి చోట ఎక్కువ చేపలు పట్టడానికి మేమైతే వస్తూ ఉంటాము. ఇక్కడ చూడండి, మాకు దొరికిన అన్ని రకాల చేపలు అయితే ఇక్కడ ఉన్నాయి. వీటిలో కొన్ని ముళ్ళు ఉంటాయని చెప్పాను కదా, అవి బురదతో పట్టినవి, మామూలు చేత్తో కడగలేము. అందుకని మేమైతే దోమతొట్లో వేసి కడుగుతున్నాము. ఇక్కడ చూడండి, ముళ్ళున్న వాటిని కూడా మావాడైతే ఈజీగా తలలో పట్టి బకెట్లో వేస్తున్నాడు. వీటిని మా ప్రాంతంలో ఇంగిలం అని పిలుస్తారు. అంటే ముళ్ళు కలిగి ఉండి గుచ్చుకుంటే విషపూరితంగా ఉంటాయి. అందుకని పట్టేటప్పుడు జాగ్రత్తగా పట్టాలి. అదేవిధంగా ఇక్కడ తీస్తున్న పెద్ద వాటిని మార్పు అంటారు. వీటికి కూడా అలాగే ముళ్ళు ఉంటాయి, కానీ అంత ప్రమాదకరం కాదు. ఇక్కడ చూస్తున్నారు కదా, వీటికైతే ముళ్ళు ఉండవు, ఏమీ చేయలేవు. అందుకని వీటిని పట్టడానికి భయపడాల్సిన అవసరం లేదు. సో ఫ్రెండ్స్, రోజంతా కష్టపడి చెరువులో సగం నీరు తోడినట్టు తోడేసాము, కానీ మేము ఆశించినంత దొరకలేదు. ఒకప్పుడు తక్కువలో చూసుకున్న బకెట్ నిండా దొరికేవి. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.